చేశానండి, నాకు మళ్ళీ కూడా టైం కుదరదు, మా పిల్లలు వేస్తారనమాట. స్టార్ట్ చేస్తున్నాను నేను వచ్చేసి. ఫస్ట్ ఇవి కలంకారీ ప్యాటర్న్లో అండి, ఆరెంజ్ కలర్ రస్ట్ ఆరెంజ్లో రీస్టాక్ అయింది. అండ్ యోగ్ పార్ట్లో సేమ్ అండి, ఇంతకు ముందువే ఏం చేంజ్ అవ్వలేదు, డిజైన్ క్లాత్ అన్నీ సేమే. ఈ మొత్తం ఏ లైన్ వస్తుందండి, ఇక్కడ అంగరక ప్యాటర్న్ స్టైల్లో వస్తుంది. ఇక్కడ ఇలా స్లిట్ టైప్ ఇస్తారండి, ఇక్కడ వచ్చేసి స్లిట్ ఇస్తారు, కింది వరకు కూడా కంటిన్యూ అవుతుంది స్లిట్. అండ్ లోపలికి క్లాత్ ఉంటుంది. టాప్ వచ్చేసి ఈ విధంగా ఉంటాయి. యోగపట్లో కనబడేవి రియల్ మిర్రర్స్ అండి, ఇవన్నీ కూడా రియల్ మిర్రర్స్ ఇస్తారు, అక్కడక్కడ కూడా రియల్ మిర్రర్స్ ఇచ్చారు. అండ్ బ్యాక్ సైడ్ ప్లెయిన్ ఉంటుంది, బ్యాక్ సైడ్ కూడా వచ్చేసి ప్లెయిన్ ఉంటుంది. బ్యాక్ సైడ్ ఎటువంటి మిర్రర్స్ కూడా ఏం రావు. టాప్ వచ్చేసి అయితే ఇలా ఉంటుంది. ఇది ఎక్సెల్ సైజ్ అండి, ఎక్సెల్ కూడా ఫార్టీ ఫోర్ దాకా ఉంటుంది. నేను మెజర్ చేశాను ఆల్రెడీ. మ్యామ్ వచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి ma'am please. Pravalika ma'am hi అండి. ఓకే అండి, ఎక్సెల్ కూడా ఫార్టీ ఫోర్ ఉంటుంది. పవర్ కట్ అయింది మ్యామ్, పవర్ కట్ అయింది. ఎక్స్ట్రా సైజ్ ఉంటాయండి వీటిలో. Hi sister. Extra సై ఇప్పుడు ఎస్ సైజు థర్టీ ఎయిట్ నుంచి డబల్ ఎక్సెల్ ఫార్టీ సిక్స్ వరకు ఉంటుంది. మీరు అలానే తీసుకోవచ్చు తీసుకున్న వాళ్ళు కూడా. అండ్ బాటమ్ వచ్చేసి సెల్ఫ్ కలర్లో ఉంటుంది. టూ సైడ్స్ పాకెట్స్ ఉంటాయి, వన్ సైడ్ ఎలాస్టిక్ ఉంటుందండి. ఇది ఈ విధంగా ఇస్తారు. బాటమ్ వచ్చేసి దుపట్టా కలంకారీ ప్యాటర్న్లో వస్తుందండి. దుపట్టా ఇలా ఉంటుంది, లాంగ్ దుపట్టా ఉంటుందండి, ఇలా ఉంటుంది. సేమ్ నేను వేర్ చేశాను కదా, ఇట్లా ఉంటుంది. Fourteen fifty ma'am, S to double X L, S thirty eight నుంచి డబల్ ఎక్స్ఎల్ ఫార్టీ సిక్స్ దాకా ఉంటుంది. ఫోర్టీన్ ఫిఫ్టీ మ్యామ్. నచ్చితే స్క్రీన్ షాట్ అవుతుంది అండి. ఈ విధంగా ఉంటుంది. హాయ్ అండి, hi ma'am. Priyanka Naik hi sister. తర్వాత దీంట్లో పింక్ సారీ రెడ్ కలర్ అండి. రెడ్ కలర్ ఎల్లోలో ఓన్లీ ఒక్క సైజ్ ఉందండి అంతే, వేరే సైజెస్ లేవు ఎల్లో కలర్లో. ఎస్ సైజ్ ఉందనుకుంటా, S thirty eight size. And ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి. యోగపట్లో సేమ్ డిజైన్ ఇలా ఉంటుంది. ఈ రెడ్ కలర్ కూడా చాలా బాగుంటుంది, మంచి రెడ్ కలర్లో ఉంటుంది, థిక్ రెడ్ కలర్లో ఉంటుందండి. అండ్ బాటమ్ సెల్ఫ్ కలర్లో ఉంటుంది, two side one side elastic ఉంటుంది. సేమ్ బాటమ్ వచ్చేసి ఇలా ఇచ్చారు. Fourteen fifty ma'am, fourteen fifty. And dupatta వచ్చేసి ఇలా ఇచ్చారండి.
ఇలా ఉంటుంది. S to double X L ma'am. S thirty eight నుంచి డబల్ ఎక్స్ఎల్ ఫార్టీ సిక్స్ వరకు ఉంటుంది. Fourteen fifty ma'am. Hi ma'am, thank you ma'am, thank you so much. Fourteen fifty అండి. ఈ కలర్లో కూడా S to double X L sizes ఉన్నాయి. రెడ్ కలర్, ఆరెంజ్ కలర్లో కంప్లీట్ సైజెస్ అయితే ఉన్నాయి. తర్వాత వచ్చి రామా రామా గ్రీన్లో ఉంటుంది, రామా బ్లూ. ఇది కూడా బాగుంటుందండి. దీంట్లో ఎల్ సైజు లేదు, సాల్ సారీ ఎం సైజు లేదండి, సాల్డ్ అవుట్ అయిపోయింది. ఈ ఒక్కట్లో సేమ్ రియల్ మిర్రర్స్ ఇస్తారు. లేదు లేరండి, అంటే పాప స్కూల్కి వెళ్తుంది, బాబు చిన్న బాబే. ఇలా ఉంటుంది. టూ పాయింట్ ఫైవ్ బాబుకి, పాపకి ఫోర్ ఇయర్స్. ఈ విధంగా ఉంటుంది. అండ్ బాటమ్ వచ్చేసి సెల్ఫ్ కలర్లో ఉంటుంది. ఇలా ఉంటుంది. వన్ సైడ్ ఎలాస్టిక్ అండి సేమ్ బాటమ్ వచ్చేసి. అండ్ దుపట్టా ఇలా ఉంటుంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. S to three X L sorry double X L వరకు ఉంటాయి మ్యామ్. ఫోర్టీన్ ఫిఫ్టీ. ఇది కూడా ఫోర్టీన్ ఫిఫ్టీలో ఈ కలర్స్ ఉన్నాయి. దీంట్లో ఎం సైజ్, ఎస్ సైజ్ ఒక్కటే ఉందండి దీంట్లో. Thank you sister. దీంట్లో ఎం సైజ్ ఒక్కటే ఉంది, సారీ ఎస్ కూడా ఉంది. S thirty eight, M forty sizes ఉన్నాయండి. ఈ కలర్ థిక్ మెహందీ గ్రీన్ అంటారు కదా, అలా ఉంటుందండి. ఈ విధంగా ఉంటుంది. యోక్ పార్ట్లో చూడండి, రియల్ మిర్రర్స్ ఈ విధంగా ఇచ్చారు. ఈ కలర్లో ఎస్ థర్టీ ఎయిట్ ఇంకా ఎం ఫార్టీ ఉన్నాయండి. Thank you ma'am, thank you so much అండి. చాలా బాగున్నాయి కలర్స్ నిజంగానే. ఇలా ఉంటుందండి బాటము. దుపట్టా ఇలా ఇచ్చారు. ఇది ఇంతకు ముందు చూపించానండి నేను రీసెంట్గానే. ఎస్ సైజు ఇంకా ఎం సైజు ఫార్టీ అలా ఉంటుంది. ఫోర్టీన్ ఫిఫ్టీలో మ్యామ్ ఈ కలర్ టూ సైజెస్ ఉన్నాయి. ఫోర్టీన్ ఫిఫ్టీ అన్నీ కూడా వీటిలో. ఎల్లోలో ఎస్ థర్టీ ఎయిట్ ఒక్కటి ఉందండి. ఎల్లో కూడా ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ అయితే తీయండి. ఓన్లీ ఎస్ థర్టీ ఎయిట్ ఒక్కటే ఉంటుందండి ఎల్లోలో. ఇలా ఉంటుంది. సేమ్ అండి, కలర్ మాత్రమే డిఫరెన్స్. తర్వాత వచ్చేసి ఇవి రీస్టాక్ అయ్యాయండి, కొత్తగా రీస్టాక్ అయ్యాయి. చాలా బాగున్నాయండి ఇవి. చాలామంది అడిగారు, బట్ వెంటనే రీస్టాక్ చేయలేకపోయా, కొంచెం టైం పట్టింది. ఇలా ఉంటుంది. ఇది ఆరెంజ్ కలర్ అండి, మంచి ఆరెంజ్ కలర్లో ఉంటుంది. అండ్ యోక్ పార్ట్లో ఈ విధంగా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఉంటుంది మ్యామ్. ఈ విధంగా ఇస్తారు. హ్యాండ్స్కి కూడా సేమ్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఉంటుంది. పాకెట్స్ దగ్గర ఇలా ఇక్కడ కూడా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఉంటుందండి. ఏ లైన్ వస్తుంది టాప్ వచ్చేసి ఈ విధంగా ఇస్తారు. ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ ప్లెయిన్ ఉంటుందండి, ఏం రాదు బ్యాక్ సైడ్.
ఈసారి ఇంకా కొంచెం రీజనబుల్గా వచ్చిందండి, అందుకే ఈసారి లెవెన్ ఫిఫ్టీ మాత్రమే. లాస్ట్ టైం మనం లెవెన్ నైంటీ నైన్ అలా సేల్ చేసాం. ఈసారి నాకు కూడా వెండర్ నుంచి ఒక కొంచెం తక్కువలో వచ్చింది కాబట్టి నేను ఇంకొక ఫిఫ్టీ తక్కువగా ఇవ్వగలుగుతున్నాను. Only eleven fifty ma'am, eleven fifty. Two size two sides elastic ఉంటుంది, సెల్ఫ్ కలర్లో ఉంటుందండి, స్ట్రైట్ బాటమే ఉంటుంది. అండ్ దుపట్టా వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. అక్కడక్కడ ఎంబ్రాయిడరీ ఫ్లవర్స్ ఇస్తారండి. లెవెన్ ఫిఫ్టీ అండి, ఓన్లీ లెవెన్ ఫిఫ్టీయే ఇలా ఇచ్చారు. ఫోర్టీన్ ఫిఫ్టీ మ్యామ్ నేను వియర్ చేసిన డ్రెస్ లెవెన్ ఫిఫ్టీ అండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ అయితే తీయండి. ఇలా ఉంటుంది. M to double X L sizes ma'am వీటిలో కూడా. జూట్ కాటన్ మ్యామ్, ఇప్పటిదాకా నేను చూపించినవన్నీ జూట్ కాటన్లో. ఇది మల్ కాటన్ అండి, నేను చూపించేది మల్ కాటన్ ఇది మ్యామ్. ఇది డబల్ ఎక్స్ఎల్ ఫార్టీ వన్ మాత్రమే ఉందండి, ఫార్టీ టూ మాత్రమే ఉంది డబల్ ఎక్స్ఎల్లో. ఇది ఫార్టీ టూనే ఉంది. చూసి ఆర్డర్ చూసి నాకు స్క్రీన్ షాట్ పెట్టండి, నేను చెప్తాను. ఫార్టీ ఫార్టీ టూ వాళ్ళకే వస్తుందండి. ఇది వచ్చేసి లైనింగ్ లేదు మ్యామ్ వీటికి. అండ్ ఇంకో కలర్ అవైలబుల్ ఉందండి, ఈ కలర్ కూడా బాగుంది. థిక్ కలర్లో ఉంటుందండి, wine onion pink, thick thick onion పింక్లో ఉంటుంది. ఈ పట్ల సేమ్ ఈ విధంగా ఉంటుంది, ఈ విధంగా ఉంటుందండి. సేమ్ పాకెట్స్ దగ్గర ఎంబ్రాయిడరీ ఉంటుంది. ఏ లైనే మ్యామ్, ఏ లైన్ వస్తుంది మ్యామ్, కట్స్ ఉండవు, ఏ లైన్ వస్తుందండి. ఈ విధంగా ఉంటుంది కలర్. లెవెన్ ఫిఫ్టీ అండి, only eleven fifty. Two sides elastic ఉంటుంది, సెల్ఫ్ కలర్లో ఉంటుంది. బాటమ్ కూడా స్ట్రైట్ బాటమ్ అనేది అయితే ఉంటుంది. అండ్ దుపట్టా వచ్చేసి దుపట్టా డ్యామేజ్ వచ్చింది. సరే మ్యామ్, దుపట్టా వచ్చేసి ఇలా డ్యామేజ్ వచ్చింది, బట్ మీరైతే దుపట్టాను చూడండి ఇలా ఇస్తారు. అక్కడక్కడ ఎంబ్రాయిడరీ ఫ్లవర్స్ ఇస్తారండి, ఈ విధంగా ఫ్లవర్స్ ఇస్తారు. ఏం లేదండి, సింపుల్గా ఇక్కడ ఇలా ఉంది కదా, దీన్ని పై కట్ చేసి ఇక్కడ ఓవర్లాక్ చేయించాలి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోవాలి కదా, చెప్తున్నాను నేను. స్ట్రైట్గా ఇలా కట్ చేసి ఇక్కడ ఓవర్లాక్ చేస్తే సెట్ అయిపోతుంది. ఇలా ఉంది. త్రిబుల్ నైన్కి ఇస్తాను మ్యామ్ ఇది. ఈ దుపట్టా ఇలా డ్యామేజ్ ఉంది కాబట్టి త్రిబుల్ నైన్కి ఇస్తాను. ఒకవేళ ఎవరికైనా నచ్చితే. ఒకవేళ డ్యామేజ్ లేకుంటే లెవెన్ ఫిఫ్టీ. ఈ డ్యామేజ్ దుపట్టా కావాలి స్టిచ్ చేయించుకుంటా అంటే త్రిబుల్ నైన్ ఓన్లీ. ఈ విధంగా ఉంటుందండి. M to double X L sizes ఉన్నాయి వీటిలో కూడా. ఇది కూడా మళ్ళీ రీస్టాక్ అయిందండి.
ఎస్ మ్యామ్, ఫ్రీ షిప్పింగే మ్యామ్, విత్ షిప్పింగే మ్యామ్. ఇండియన్ పోస్ట్లో ఫ్రీ షిప్పింగే చేస్తానండి. ఒకవేళ డిటీడీసీ కావాలంటేనే ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుంది. ఓకే మ్యామ్, స్క్రీన్ షాట్ పెట్టరా మ్యామ్? మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టండి మ్యామ్. ఈ కలర్లో మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. M to double X L sizes ఉన్నాయి. చాలా తొందరగా సాల్డ్ అవుట్ అయిపోయాయండి ఈ కలర్లో కూడా. సేమ్ అండి, ఈ విధంగా ఉంటుంది. హ్యాండ్స్కి టాప్ వచ్చేసి ఇలా ఉంటుంది. బాగానే ప్రింట్ ప్రింట్స్ ఇచ్చారండి చిన్న చిన్నగా. బ్యాక్ సైడ్ ఏముండవు, ప్లెయినే ఉంటుందండి బ్యాక్ సైడ్. ఇది వచ్చేసి మల్ కాటన్లో ma'am. M to double X L sizes ఉన్నాయి మల్ కాటన్లో. కలర్ సేమ్ మీకు వీడియోలో కనిపిస్తున్న కలరే ఉంటుంది. త్రీ ఎక్స్ఎల్ లేవు మ్యామ్. మ్యామ్ చూపించానండి, నేను వేసుకున్న డ్రెస్ ఫస్టే చూపించాను. మీరు ఒకసారి లైవ్ అయిపోయిన తర్వాత స్టార్టింగ్లో చూపించాను చూడరా మ్యామ్. టూ సైడ్స్ ఎలాస్టిక్ ఉంటుంది, పాకెట్ ఉంటుందండి. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు మ్యామ్. ఇది కూడా త్రిబుల్ నైన్ అండి. అండ్ లాంగ్ దుపట్టా వస్తుంది. వచ్చిన వాళ్ళంతా లైక్ చేయండి మ్యామ్ ప్లీజ్. ఇలా ఉంటుంది dupatta. M to double X L అండి, త్రిబుల్ నైన్లో ఉంది. ఎవరికి నచ్చినా స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. ఇలా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి ఇది కూడా మ్యామ్ ఫుల్ ట్రెండింగ్లో ఉంది ప్రజెంట్ ఈ క్లాత్. ఇది వచ్చేసి చందేరి, చందేరి సిల్క్ అంటారు కదా అది. కలర్ కూడా చాలా బాగుంది అసలు. మ్యామ్ ఇంతకుముందు చూపించాను కదా, అది త్రిబుల్ నైన్ అండి, త్రిబుల్ నైన్లో ఉంది. చూడండి ఎంత బాగుందో ఇది. విత్ లైనింగ్ అండి, లైనింగ్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి మనకు గ్రీన్ కలర్ అండి, థిక్ గ్రీన్, బాటిల్ గ్రీన్లో ఉంటుంది. యోగ పట్ల సింపుల్గా ఇలా ఇచ్చారండి, చమ్కీ అండి, థ్రెడ్ వర్క్ ఉంటుంది. స్ట్రైట్ కట్ అండి, టాప్ వచ్చేసి స్ట్రైట్ కట్ ఉంటుంది. విత్ లైనింగ్ అండి, కాటన్ లైనింగ్ ఉంది. ఓకే, కాటన్ లైనింగే ఇచ్చారు. నేను కూడా ఇప్పుడు మీతో పాటే చూస్తున్నానండి ఓపెన్ చేసి. ఇలా ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి డిజిటల్ ప్రింట్ అండ్ దాని మీద ఇలా థ్రెడ్ నాట్స్ లాగా ఇచ్చారు. చాలా బాగుందండి అసలు. ఇది కూడా చూడండి, డిజిటల్ ప్రింట్ విత్ నాట్స్ ఇచ్చారు, థ్రెడ్ వర్క్ ఇలా ఉంది, సూపర్గా ఉంది అసలు. ఈ విధంగా ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా దామన్ పాటు కూడా ఇక్కడ చూడండి, థ్రెడ్ వర్క్ అండ్ చమ్కీ ఇచ్చారు. ఇది చందేరి సిల్క్ అండి, with cotton lining Chanderi silk ఉంటుంది. లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంది ఇది కూడా. టాప్ అయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ హ్యాండ్స్ కూడా అండి సేమ్, బ్యాక్ సైడ్ ఏం రావు, అక్కడక్కడ చిన్న చిన్న డిజిటల్ ఫ్లవర్స్ ఉంటాయి లైట్గా ఇలా ఇచ్చారు అంతే. టాప్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ హైలైట్ అండి డ్రెస్కి, ఇక్కడ లుక్ బాగుందన్నమాట. ఇదే కంప్లీట్గా లుక్ వచ్చేదంటే ఆ పార్టే. అండ్ చున్నీ కూడా హైలైట్ ఉంటుంది. And bottom two sides elastic ఉంటుందండి, ఈ విధంగా ఉంటుంది. బాటమ్ వచ్చేసి స్ట్రైట్ కట్టే ఉంటుంది, స్ట్రైట్ కట్టే ఉంటుంది. అండ్ దుపట్టా హైలైట్. ఇంకా దుపట్టా కూడా కంప్లీట్గా డిజిటల్ ప్రింట్, దాని మీద సేమ్ టాప్కి ఎలా అయితే ఇచ్చారో నాట్స్ టైపు అలా డిజైన్ ఇచ్చారండి. చాలా బాగుంది ఇది కూడా. అండ్ సేమ్ టాప్కి ఎలా అయితే ఇచ్చారో అదేవిధంగా థ్రెడ్ వర్క్ అండ్ అక్కడక్కడ చమ్కీ వర్క్, చాలా బాగుందండి అసలు. చూడండి టాప్ మొత్తానికి కూడా అక్కడక్కడ ఫ్లవర్స్, దాని మీద మొత్తం థ్రెడ్ నాట్స్ అండి. ఇవి కూడా ఇలా ఉంటుందండి టాప్. దుపట్టా వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ టాజిల్స్ కూడా ఇచ్చారండి, టాజిల్స్ కూడా ఇచ్చారు. మీకు ఒకసారి రివర్స్లో చూపిస్తాను థ్రెడ్ వర్క్ ఎలా ఉందనేది. ఈ విధంగా ఉంది, చాలా బాగుందండి, మంచి లుక్ ఉంది అసలు. ఇలా ఉంటుంది, హైలైట్ అని చెప్పొచ్చు డ్రెస్. ఇక్కడ మొత్తం థ్రెడ్ వర్కే ఉంటుంది, థ్రెడ్ నాట్స్ మొత్తం కూడా థ్రెడ్డే ఉంటుందండి work. Fourteen ninety nine, fourteen double nine అండి. ఎవరికి నచ్చిన స్క్రీన్ షాట్ అయితే తీయండి. చాలా బాగుంది, ప్రెజెంట్ అయితే ట్రెండింగ్లో ఉంది చందేరి సిల్క్. అండ్ ఇది ఇంకా బాగుంది దాంట్లో చూడండి, ఇలా ఉంటుంది. Fourteen double nine ma'am, M to double X L sizes ఉన్నాయి వీటిలో కూడా. ఎవరికి నచ్చిన స్క్రీన్ షాట్ అయితే పెట్టండి, నేను లైవ్ తర్వాత రిప్లైస్ అయితే ఇస్తానండి. ఇది ఫార్టీ ఫోర్ సైజ్ అండి, forty four size. Okay ma'am, sizes కూడా కరెక్ట్గానే ఉన్నాయి. కొంచెం ఫార్టీ ఫోర్ కరెక్ట్గా ఉంది, ఒకవేళ టైట్ అయ్యే ఛాన్స్ ఉంటుందేమో ఫార్టీ ఫోర్ వాళ్ళకి. ఓకే మ్యామ్, ట్రై చేస్తాను ma'am. Yellow colour present restock అవ్వలేదు, ఒకవేళ వస్తే తెప్పిస్తానండి. చాలా బాగుంది ఇది. ఒకవేళ ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ అయితే తీయండి. నిన్నటి కలెక్షన్లో ఆరెంజ్లో డబల్ ఎక్స్ఎల్ అవైలబుల్ ఉందండి. ఆరెంజ్ అంటే మరీ లైట్ కలర్ కాదు, సేమ్ ఇదే కలర్ అండి. మీకు వీడియోలో కనిపిస్తున్న కలరే ఉంటుంది, థిక్ కలర్లో ఉంటుందండి. ఓన్లీ డబల్ ఎక్స్ఎల్ ఒక్కటే ఉంది. చాలా బాగుంది, చాలా సాఫ్ట్ ఉంటుందండి మల్ cotton. And bottom one side elastic ఉంటుంది, సెల్ఫ్ కలర్లో ఉంటుంది, విత్ పాకెట్ అండి. అండ్ బాటమ్ ఫ్రీ సైజెస్లోనే ఉన్నాయి. ఫ్రీ షిప్పింగే మ్యామ్, ఇండియన్ పోస్ట్లో ఫ్రీ షిప్పింగే చేస్తాను మ్యామ్. హర్ష పాటిల్ అని ఉంది ఐడి. ఓకే మ్యామ్, ఫ్రీ షిప్పింగే చేస్తాను మ్యామ్ ఇండియన్ పోస్ట్లో. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి మ్యామ్. దుపట్టా వచ్చేసి ఇలా లాంగ్ దుపట్టా అయ్యే ఉంటుంది. ఓన్లీ డబల్ ఎక్స్ఎల్ ఉందండి ఈ కలర్లో, డబల్ ఎక్స్ఎల్ ఒక్కటే ఉంది. ఇలా ఉంటుంది.
మల్ కాటన్లో నిన్నటి కలెక్షన్లో జ్యువెలరీయా? జ్యువెలరీ ప్రజెంట్ అవైలబుల్ లేదండి. ఒకవేళ మీకు ఎవరికైనా జ్యువెలరీ ఇంట్రెస్ట్ ఉంటే నాకు మెసేజ్ పెట్టండి, నేను మా సిస్టర్ గ్రూప్ ఉంది యాడ్ చేస్తాను. ఒకవేళ ఇలా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇది కూడా మల్ కాటన్లో యోగ పాటలు ఈ విధంగా చిన్న చిన్న వైట్ కలర్ బీడ్స్ ఉంటాయండి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఉంటాయి. స్ట్రైట్ కట్ టాప్ వచ్చేసి ఇలా ఉంటుంది, వితౌట్ లైనింగ్ అండి. చాలా బాగుంటుంది, మంచి రెడ్ కలర్లో ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా సేమ్ ప్రింట్ అనేది ఉంటుంది. ఎంఎల్ డబల్ ఎక్స్ఎల్ సైజెస్ ఉన్నాయండి. నేను చూపించేది ఎం సైజ్ అండి. చాలా బాగుంది, ఇది కూడా డిఫరెంట్ మోడల్ ఉంటుంది. అండ్ బాటమ్ ఇలా రెడ్ కలర్లో ఇచ్చారండి, ప్లెయిన్లో టూ సైడ్స్ ఎలాస్టిక్ ఉంటుంది. స్ట్రైట్ బాటమ్ అయితే ఉంటుందండి. అండ్ దుపట్టా కూడా లాంగ్ దుపట్టా ఉంటుంది. త్రిబుల్ నైన్లో అండి, ఇవన్నీ త్రిబుల్ నైన్లో ఉంటాయి డైలీ వేర్లో. లాంగ్ దుపట్టా చాలా బాగుంది ఇది కూడా. ఎంఎల్ డబల్ ఎక్స్ఎల్ సైజెస్ ఉన్నాయండి వీటిల్లో కూడా. ఈ విధంగా ఉంటుంది. నిన్నటి కలెక్షన్లో దీంట్లో కూడా ఎంఎల్ సైజెస్ ఉన్నాయండి. M size L size eleven ninety నైన్లో. ఇవి కూడా బయట జైపూర్ కాటన్ చాలా ప్రైజెస్ ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా సేల్ చేస్తారు, ఫిఫ్టీన్ సిక్స్టీన్ హండ్రెడ్ అలా సేల్ చేస్తారండి. మన దగ్గర కాబట్టి ఇంత రీజనబుల్గా వచ్చింది. చాలా బాగుంటుంది ఇది. అంటే జైపూర్ స్టైల్లో ఉంటుంది ఫ్యాబ్రిక్, జైపూర్ కాటన్ అండ్ మల్ కాటన్ మిక్స్డ్ ఉంటుంది. చాలా కంఫర్ట్ ఉంటుందండి ఇవి వియర్ చేస్తే కూడా. అండ్ కింద వచ్చేసి ఇలా లేస్ లాగా కూడా ఇస్తారు. టాప్ ఇలా ఉంటుందండి. అండ్ టూ సైడ్స్ ఈ విధంగా టాజిల్స్ ఇస్తారు, టూ సైడ్స్ ఇస్తారండి. అండ్ బాటమ్ వచ్చేసి ఈ విధంగా వన్ సైడ్ ఎలాస్టిక్ ఉంటుంది. స్ట్రైట్ బాటమ్ అనేది అయితే ఇస్తారు. మంచి చిన్న చిన్న ఫ్లోరల్ ప్రింట్స్ అనేవి ఉంటాయి. ఇవి ఎం సైజ్ ఎల్ సైజ్ అండి, ఓన్లీ టూ సైజెసే ఉన్నాయి వీటిలో. అండ్ దుపట్టా కూడా లాంగ్ దుపట్టా అండి, చాలా బాగుంటుంది దుపట్టా కూడా. అసలు కలర్ కూడా హైలైట్ అండి, మంచి పర్పుల్ కలర్లో ఉంటుంది. లెవెన్ నైంటీ నైన్ అండి, ఎంఎల్ సైజెస్ ఉన్నాయి. లెవెన్ డబల్ నైన్ ఇలా ఉంటుంది. ఇవన్నీ ఓపెన్ చేయట్లేదు. వీటిలో కూడా ఎంఎల్ సైజెస్ ఉన్నాయి, అన్నిట్లో ఎం సైజ్ ఎల్ సైజ్ ఉన్నాయండి. ఇది కూడా మల్ కాటన్లో ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఎం సైజ్ ఎల్ సైజ్ ఉందండి. ఇది ట్వెల్వ్ ఫిఫ్టీలో ఉంటుంది. లేవు మ్యామ్ సైజ్ చార్ట్ లేదు, ఒక్కొక్క డ్రెస్కి ఒక్కొక్కలాగా ఉంటాయి కొన్ని, చూడాలి. అన్ని డ్రెస్సెస్ సేమ్ రావు కాబట్టి సైజ్ చార్ట్ మనం హ్యాండిల్ చేయలేము, మెయింటైన్ చేయలేము. ఇది ట్వెల్వ్ ఫిఫ్టీలో ఉందండి. కాలర్ నెక్ అనేది వస్తుంది, ఈ సారీ చైనీస్ కాలర్ నెక్ అనేది ఉంటుంది. ఇక్కడ వచ్చేసి యోగ పట్ల చిన్న చిన్న బటన్స్ ఇస్తారు, బటన్స్ మీద కూడా థ్రెడ్ వర్క్ ఇస్తారండి. అండ్ ఇదంతా కూడా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఉంటుంది.
ఇలా ఉంటుందండి. కట్స్ వచ్చేసి ఇక్కడ కింద ఇస్తారు కట్స్ వచ్చేసి. అండ్ బ్యాక్ సైడ్ ప్లెయినే ఉంటుంది. బ్యాక్ సైడ్ ప్లెయిన్ ఉంటుందండి. ఈ విధంగా ఉంటుంది. టాప్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది ట్వెల్వ్ ఫిఫ్టీలో ఉందండి. నేను చూపించేది L size, forty size. And bottom కూడా two side one side elastic ఉంటుంది. పాకెట్ కూడా అవైలబుల్ ఉంటుందండి. ఇది ఆఫర్లో ఉంది ఇది కూడా. అండ్ దుపట్టా వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. అక్కడక్కడ ఎంబ్రాయిడరీ ఫ్లవర్స్ ఇస్తారండి దుపట్టాకి. థర్టీన్ ఫిఫ్టీ సేల్ చేసాము, ప్రజెంట్ ఆఫర్లో ఉంది ట్వెల్వ్ ఫిఫ్టీ అండి. Only twelve fifty. M size L size ఉందండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ అవుతుంది అండి. ఇలా ఉంటుంది. ట్వెల్వ్ ఫిఫ్టీలో ఉంది మ్యామ్. ఆరెంజ్ కలర్ ఇది. తర్వాత ఇది లెవెన్ ఫిఫ్టీ అండి. కంప్లీట్ ఆఫర్లో ఉంది ఇది కూడా. ఇది ఒక్కటి చూపించి లైవ్ అయితే ఎండ్ చేస్తాను. మళ్ళీ రేపు కొత్త కలెక్షన్ అయితే చూపిస్తాను. మంచి గ్రీన్ కలర్లో ఉంటుందండి. సేమ్ మీకు వీడియోలో కనిపిస్తున్న గ్రీన్ కలరే ఉంటుంది. నెక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఫైవ్ ఎక్స్ఎల్ సైజెస్ లేవు మ్యామ్, ఫైవ్ ఎక్స్ఎల్ లేవు. ఇలా ఉంటుందండి. ఒకటి ఇక్కడ టాజిల్స్ ఇస్తారు, చిన్న చిన్న వైట్ కలర్ బీడ్స్ కూడా ఉంటాయి. హ్యాండ్స్ కూడా సేమ్ అండి, సేమ్ రోజ్ ఫ్లవర్స్ స్కాలప్ బడ్డ స్టైల్లో ఎంబ్రాయిడరీ ఉంటుంది. అండ్ ఇక్కడ కట్స్ దగ్గర నుంచి దామన్ పార్ట్ వరకు కూడా సేమ్ ఎంబ్రాయిడరీ ఉంటుంది. బ్యాక్ సైడ్ ప్లెయిన్ ఉంటుందండి. బ్యాక్ సైడ్ ఏమీ రాదు, ప్లెయినే. ఇది లెవెన్ ఫిఫ్టీ. ఎం సైజ్ ఇంకా డబల్ ఎక్స్ఎల్ ఎల్ సైజ్ కూడా ఉంది. Super ma'am, thank you ma'am, thank you so much. One side elastic అండి, స్ట్రైట్ బాటమ్ ఉంటుంది. అండ్ బాటమ్కి కూడా టూ సైడ్స్ ఈ విధంగా ఉంటుంది డిజైన్ వచ్చేసి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ అయితే పెట్టండి మ్యామ్. లెవెన్ ఫిఫ్టీలో ఉంది ఇది కూడా. వైట్ కలర్లో థ్రెడ్ వర్క్ అని సారీ లేస్ టైప్ ఉంటుంది. అక్కడక్కడ ఎంబ్రాయిడరీ ఫ్లవర్స్ ఉంటాయండి. దుపట్టా ఇలా ఇచ్చారు. ఓన్లీ లెవెన్ ఫిఫ్టీ అండి ఇది, లెవెన్ ఫిఫ్టీ. ఈ విధంగా ఉంటుంది. ఇవి కూడా చాలా బాగుంటాయి, వియర్ చేస్తే మంచి కంఫర్ట్ ఉంటుందండి. ఇవి కూడా బయట ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా సేల్ చేస్తారు బయట షాప్స్లో. ఇందులో టూ కలర్స్ ఉన్నాయి, రెండు కలర్లు కూడా చాలా బాగుంటాయండి. ఇవి కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇది ఫార్టీ సైజ్ ఒకటి, థర్టీ ఎయిట్ సైజ్ ఒకటి. దీంట్లో ఫార్టీ సిక్స్ సైజ్ కూడా అవైలబుల్ ఉందండి. అంటే డబుల్ ఎక్స్ఎల్ సైజ్ కూడా ఉంది. డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు ఫార్టీ సిక్స్ తీసుకోవచ్చు మ్యామ్, కొంచెమే డిఫరెన్స్ ఉంటుంది. ఇవి కూడా అవైలబుల్ ఉన్నాయండి. నాకు స్క్రీన్ షాట్ పెడితే నేను మీకు రీల్ లింక్ అనేది షేర్ చేస్తాను.
అండ్ బ్లాక్లో డైలీ వేర్లో ఇవి ట్వెల్వ్ ఫిఫ్టీ మ్యామ్. వీటిల్లో ట్వెల్వ్ ఫిఫ్టీ మ్యామ్. డైలీ వేర్లో బ్లాక్లో త్రిబుల్ నైన్లో, సారీ, నైన్ త్రిబుల్ నైన్లో కూడా ఎల్ సైజు ఇంకా M size two sizes available ఉన్నాయండి. బ్లాక్ గ్రే కలర్ కాంబినేషన్ ఉంటుంది. ఇక్కడ చిన్న చిన్న పూసల్లాగా ఇచ్చారు చూడండి, ఇలా ఉంటుంది. ఇక్కడ వైట్ కలర్ బీడ్స్ ఇచ్చారు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఉంటాయండి. టాప్ వచ్చేసి ఇలా ఉంటుంది. మంచి కలర్ కాంబినేషన్ అయితే ఉందండి. అండ్ బ్యాక్ సైడ్ కూడా అలానే ఉంటుంది. బాటమ్ వచ్చేసి two sides elastic, sorry, one side elastic ఉంటుందండి. స్ట్రైట్ బాటమ్ అనేది ఇచ్చారు. బాటమ్ చిన్న చిన్న ఈ ఫ్లవర్స్ డాట్స్ లాగా ఈ విధంగా ఇచ్చారు. బ్లాక్ మీద యాష్ కలర్ రౌండ్స్ లాగా ఇచ్చారు డిజైన్స్, బాల్స్ టైపు. దుపట్టా కూడా చూడండి, చాలా బాగుంది. ఎం సైజ్, ఎల్ సైజ్ అండి, ఓన్లీ ఎంఎల్ సైజెస్. త్రిబుల్ నైన్లో ఉంది ఇది కూడా. ఈ విధంగా ఉంటుంది. త్రిబుల్ నైన్ అండి, ఎంఎల్ సైజెస్ మాత్రమే ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. ఈ విధంగా ఉంటుంది. ఇది కూడా ఓపెన్ చేస్తానండి ఒకసారి. ఇది కూడా ఓపెన్ చేసి ఇంకా ఎండ్ చేస్తాను లైవ్ అయితే. మంచి బ్లూ కలర్లో ఉంటుంది, మల్ కాటన్ అండి, చాలా బాగుంటుంది. అంటే డిఫరెంట్ మోడల్ అండి, ఇది కూడా కొత్త మోడల్ ఉంటుంది మన దగ్గర. అంటే నేను సేల్ చేయడం ఫస్ట్ ఇది. నెక్ వచ్చేసి ఇలా వీ నెక్ టైప్ ఉంటుంది. ఇవి ఫేక్ మిరర్స్ అండి, రియల్ మిరర్స్ కాదు. అండ్ ఇక్కడ కలంకారీ డిజైన్ వస్తుంది చూడండి, కలంకారీ ప్రింట్. హ్యాండ్స్ కూడా సేమ్ అండి, కలంకారీ ప్రింట్ అనేది వస్తుంది two sides. And back side కూడా సేమ్ కలంకారీ ప్రింట్ అనేది అయితే ఉంటుంది. అండ్ మంచి గేరా, ఫుల్ గేరా ఉంటుంది. ఇక్కడ ఫ్రిల్స్ కూడా ఉంటాయండి. అండ్ యోక్ పార్ట్లో ఇక్కడ టాజిల్స్ కూడా ఇచ్చారు, టాజిల్స్ ఉంటాయి. కింద కూడా టూ స్టెప్స్లో కలంకారీ డిజైన్ అయితే ఉంటుంది. బ్యాక్ ఇలా ఉంటుందండి, బ్యాక్ సైడ్ చాలా బాగుంది. సింగిల్ కలర్ ఉందండి, ఈ విధంగా ఉంటుంది. మంచి బ్లూ కలర్లో ఉంటుంది. And bottom one side elastic ఉంటుంది, సెల్ఫ్ కలర్లో ఉంటుందండి. ఇలా ఇచ్చారు బాటమ్, స్ట్రైట్ బాటమ్ అనేది అయితే ఉంటుంది. దుపట్టా కూడా సేమ్ టాప్లో ఏదైతే ప్రింట్ ఉందో ఈ విధంగా ఇచ్చారు. Twelve fifty ma'am, M L sizes two sizes ఉన్నాయి, ట్వెల్వ్ ఫిఫ్టీ. ఇలా ఉంటుంది. నచ్చితే స్క్రీన్ షాట్ అయితే తీయండి. టూ సైజెసే ఉన్నాయండి. ఓకే అండి, లైవ్ అయితే ఇంతటితో కంప్లీట్.
రెస్టారెంట్లో ఇది ఎం సైజ్ అవైలబుల్ ఉందండి. సింపుల్గా ఉంటుంది, బాగుంటుంది. ఓన్లీ ఎం సైజ్ ఒక్కటి అవైలబుల్ ఉందండి. చాలా బాగుంటుంది ఇది కూడా. ఇది ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ షాట్ పెట్టండి, నేను లింక్ షేర్ చేశానండి, షార్ట్ లింక్ అయితే. చాలా బాగుంటుంది ఇది కూడా. థర్టీన్ ఫిఫ్టీ అండి, సింగిల్ పీస్ ఆఫర్లో ఉంది, ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీయే. అండ్ ఇది జూట్ కాటన్లో అండి, చాలా బాగుంటుంది ఇది కూడా. జూట్ కాటన్ మీకు థిక్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి, అసలు స్టిఫ్గా ఉంటుంది అనమాట మనం వియర్ చేస్తే కూడా. ఇలా ఉంటుంది. నెక్ వచ్చేసి వీ నెక్ ఉంటుంది, ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి టాజిల్స్ ఇచ్చారు. హ్యాండ్స్ కూడా చూడండి, ఫ్లోరల్ ఎంబ్రాయిడరీ అండి, కంప్లీట్గా ఎంబ్రాయిడరీ ఉంటుంది. టాప్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది, స్ట్రైట్ కట్ అండి టాప్. ఇక్కడ కంప్లీట్గా కనబడేదంతా కూడా ఫ్లోరల్ ఎంబ్రాయిడరీ ఉంటుంది. కంప్లీట్ ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ ఉంటుందండి, బ్యాక్ సైడ్ ఏమి ఉండదు, ఫ్రంట్ వరకు కంప్లీట్గా ఎంబ్రాయిడరీ ఉంటుంది. ఇలా ఉంటుందండి, చాలా బాగుంది. ఇది కూడా డిఫ్ అంటే కొత్త ప్యాటర్న్ అనమాట, డిఫరెంట్గా ఉంటుంది. టూ సైడ్స్ ఎలాస్టిక్ ఉంటుంది, పాకెట్స్ కూడా ఉంటాయండి టూ సైడ్స్. అండ్ బాటమ్కి కూడా చూడండి, టూ సైడ్స్ ఈ విధంగా ఎంబ్రాయిడరీ ఇస్తారు. ఫోర్టీన్ ఫిఫ్టీలో ఉందండి. ఎస్ ఎం సైజు ఫార్టీ ఉంటుంది, ఎం సైజు ఫార్టీ ఉంటుందండి. అండ్ దుపట్టా కూడా లాంగే ఉంటుంది, ఫోల్డింగ్లో ఉంటుంది. దీనికి సంబంధించిన లింక్ కూడా షేర్ చేస్తానండి ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే. Fourteen fifty M forty size ఉంటుంది. నచ్చితే స్క్రీన్ షాట్ అయితే తీయండి. ఇలా ఉంటుంది. ఓకే అండి, నేను మళ్ళీ రేపైతే కొత్త కలెక్షన్ చూపిస్తాను. ఇంతటితో లైవ్ అయిపోయింది. మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ అయితే పెట్టండి మ్యామ్, నేను ఇప్పుడు లైవ్ తర్వాత రిప్లైస్ అయితే ఇస్తాను. Thanks for watching అండి, అందరికీ బాయ్.